వీడియోని చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా వస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లోకి కానీ వెళ్తే, ఈ వీడియో ఎవరైతే గుండె ధైర్యం ఉందో ఆ విద్యార్థులు మాత్రమే చూడాలి. నా కాంపిటీషన్ అంటే భయము, నిజంగా ఏపీలో ఇంత కాంపిటీషన్ ఉందా, ఇంతమంది నిరుద్యోగస్తులు ఉన్నారా అని చెప్పేసి వద్దు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని ఇక్కడితోనే స్కిప్ చేసేయండి. ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ఈ నోటిఫికేషన్ గురించి కానీ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఏ విషయం గురించి కూడా చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్స్తో సహా మొట్టమొదటిసారి మనమే ట్రై చేసినాం. ఓకేనా? మరి ఆ నోటిఫికేషన్ ఏంది, అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అప్లై చేశారు, ఎంత కాంపిటీషన్ ఉంది, ఎంతమంది నిరుద్యోగస్తులు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి తెలుసుకోవడానికి ముందుగా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఒక టెలిగ్రామ్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు అందరూ కూడా, ఓకేనా, అంటే అటు పోలీసు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, అలాగే ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అలాగే ఆర్పీకి సంబంధించినటువంటి ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఎవరైనా కానీ ఈ యొక్క గ్రూప్లో జాయిన్ కండి. ఇక్కడ మీకు free materials, free bit banks, గత ప్రశ్న పత్రాలు, ఇంకా చాలా విలువైనటువంటి సమాచారం ఉచితంగా అందజేయబడుతుంది. వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంది, అక్కడ పోయి జాయిన్ కండి. ఇక టాపిక్లోకి వద్దాం. ఏందా నోటిఫికేషన్ క్లారిటీగా చూడండి. Assistant tribal welfare officer, assistant tribal welfare officer A P P S C నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క ఏదైతే అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి అప్లికేషన్ స్టార్ట్ కావడము, ఎండ్ కావడము కూడా జరిగింది. ఓకేనా? దీనికి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు అర్హతను ఉన్నటువంటి అదే వయసు ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవడానికి అర్హత అనేది ఉంది. మామూలు డిగ్రీ క్యాండిడేట్లు అప్లై చేసుకోవచ్చు. ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలుసా? ఒక్క పోస్టు, కేవలం ఒకే ఒక్క post. Assistant tribal welfare officer in A P tribal welfare service నుంచి ఉన్నది కేవలం ఒకే ఒక్క పోస్టు. అది కూడా బ్యాచిలర్ డిగ్రీతో, మామూలు డిగ్రీతో ఇచ్చినాడు. అది కూడా ఎక్కడుంది? జోన్ ఫోర్కు ఉంది. జోన్ ఫోరు ఎస్సీ కేటగిరీ కింద ఒక్క పోస్ట్ ఉంది, కేవలం ఒకే ఒక్క పోస్ట్ ఉంది. దీనికి జోన్ ఫోర్ అంటే ఎవరెవరు వస్తారండి? చిత్తూరు, కడప, అనంతపురము, కర్నూలు. ఓకేనా? సో ఓన్లీ ఎస్సీ కేటగిరీ వాళ్ళు మాత్రమే అప్లై చేస్తే ఈ నోటిఫికేషన్కి వచ్చేసరికి సాధారణ డిగ్రీ అభ్యర్థులు ప్లస్ పద్దెనిమిది నుంచి నలభై రెండు ప్లస్ ఐదు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేస్తే పద్దెనిమిది నుంచి నలభై ఏడు సంవత్సరాల వరకు వయసు ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇద్దరూ జోన్ ఫోర్ సంబంధించినటువంటి వ్యక్తులే. కేవలం జోన్ ఫోర్కు సంబంధించినటువంటి స్త్రీ పురుష అభ్యర్థులే అప్లై చేస్తే, అంటే పద్దెనిమిది నుంచి నలభై ఏడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో కేవలం ఒకే ఒక్క పోస్ట్ కోసం అప్లై చేసినారు దీనికైతే. మరి అప్లై చేసినారు. ఏపీపీఎస్సికి కూడా నేను కాల్ చేసి అడిగాను, సార్ ఇట్లా ఈ ఏటీడబ్ల్యూ నోటిఫికేషన్ పడింది కదా, ఎంతమంది అప్లై చేశారు? సో వారైతే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి సమాచారం బయటికి అయితే చెప్పము అని చెప్పేసి తేల్చి చెప్పేసినారు, ఎంతమంది అప్లికేషన్ పెట్టినారని చెప్పేసి. సో దీని మీద మనం ఏం చేసినామంటే, సరే దీనికి సంబంధించి నాలుగు వందల యాభై మార్కులకి ఎగ్జాము ఓకే. దీనికి సంబంధించి మనం గత రెండు రోజులకు ముందు పబ్లిక్ పోస్ట్ అనేది క్రియేట్ చేసి పెట్టాను. ఏపీపీఎస్సి ఏటీడబ్ల్యూ పోస్ట్ ఏదైతే ఉందో కేవలం ఒక పోస్ట్ ఉంది, లాస్ట్ డేట్ కూడా అయిపోయింది. ఎంతమంది అప్లై చేశారు అని చెప్పేసి పెట్టాను. నూట నాలుగు మంది ఓటింగ్ చేశారు. దాంట్లో ఇరవై తొమ్మిది శాతం అప్లై చేశాను అని చెప్పేసి పెట్టారు. డెబ్బై ఒక్క శాతం మంది అప్లై చేయలేదు అని పెట్టేసి పెట్టినారు. ఓకే, నూట నాలుగు మంది ఓటింగ్లో పాల్గొన్నారు. మనం వంద మంది క్యాల్కులేషన్ చేసుకుందాము. అప్లై చేసిన వారు ముప్పై శాతం అనుకోండి, అప్లై చేయని వాళ్ళు వచ్చేసరికి ఒక డెబ్బై శాతం అనుకుందాం. ఇప్పుడు లెక్కలు చూడండి. అంటే ఇప్పుడు ముప్పై శాతం మంది అంటే వంద మందితో కనుక పోల్చి చూస్తే వంద మందికి ఎంతమంది అండి కాంపిటీషను? ముప్పై మంది. అదే ఒకవేళ అదే పోస్టుకు వెయ్యి మంది కనుక అనుకుంటే మూడు వందల మంది, ఒక్క పోస్టుకు మూడు వందల మంది, అంటే ముప్పై శాతంతోనే మాట్లాడుతున్నాను నేను. అదే కనుక ఒక లక్ష మందికి వేసుకుంటే నాలుగు జిల్లాలకు కలిపి ఒక్క పోస్టుకు మూడు వేల మంది కాంపిటీషను. ఓకేనా? పదివేల మందికి, సారీ పదివేల మందికి కనుక వేసుకుంటే మూడు వే మూడు వేల మంది కాంపిటీషను. అదే కనుక అదే ఒక్క పోస్ట్ కనుక ఈ నాలుగు జిల్లాల నుంచి లక్ష మందికి కనుక తీస్తే ముప్పై వేల మంది కాంపిటీషను. అసలు ఏమన్నా పనా? అసలు ఏమన్నా కాంపిటీషన్? ఒక్క పోస్టుకు దాదాపుగా లక్ష మంది కనుక అనుకుంటే లక్ష మందిలో ముప్పై వేల మంది అంటే థర్టీ పర్సెంటేజ్ అంటే లక్షలో ముప్పై వేలే కదా. ముప్పై వేల మంది అప్లై చేయడానికి ఛాన్స్ ఉంది దగ్గర దగ్గర.
ఇప్పుడు ఎంతమంది దీన్ని అప్లై చేసినారనేది వాస్తవంగా ఆ ఎగ్జామ్ ఎప్పుడైతే జరుగుతుందో ఆ రోజు బయటపడుతుంది. కానీ చూడండి, ఒక్క పోస్టుకు మూడు వేల మంది అయినా కానీ హై హయ్యెస్ట్ కాంపిటీషను. సరే, మూడు వందల మంది అయినా కానీ చాలా పెద్ద కాంపిటీషన్ ఇది ఒక్క పోస్ట్ కోసం. అందుకే నేను నోరు నెత్తు నెత్తి మొత్తుకొని చెప్పేది, నానా చదవండి, బాబు చదవండి, మీరు కాంపిటీషన్ గురించి తెలియదని. ఇప్పుడు ఏపీ పోలీస్ కానిస్టేబుల్ గురించి పిల్లలు చాలామంది పోరాడుతూ ఉన్నారు, ఈవెంట్స్ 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 అని. తొంభై ఏడు వేల మందిలో సెలెక్ట్ అయ్యేది ఆరు వేల ఒక్క మందే. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమి? నెక్స్ట్ పడే నోటిఫికేషన్లు ఇక్కడ ఒక్క పోస్టుకే జస్ట్ పదివేల మందిలో మూడు వేల మంది కాంపిటీషన్ పడుతున్నారు ఒక్క పోస్టుకే. మరి నెక్స్ట్ పడే నోటిఫికేషన్లకు ఏ రకంగా ఏ రీతిలో ఉంటుంది కాంపిటీషన్ అనేది ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత పడడానికి ఛాన్స్ ఏముంది? కేవలం ఏపీలో ఉన్నటువంటి ఛాన్స్ ఏముంది? ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంతే కదా. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మాత్రమే ఉంది, అది వెయ్యి లోపల పోస్టులు ఉన్నాయి. మరి దానికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. పద్దెనిమిది నుంచి దగ్గర దగ్గర నలభై రెండు సంవత్సరాల వరకు వస్తుంది. ఏజ్ రిలాక్సేషన్స్ వస్తాయి. Constable, S I, A P P S C group two, group one ఎంతమంది అభ్యర్థులు వస్తారో తెలుసా? గుండె గులాబ్ జామ్ అయింది కదా, కరెక్టే కదా? ఎప్పటి నుంచి ప్రిపేర్ కావాలి? ఎంత పెద్ద సిలబస్, మీరు నమ్ముతారు నమ్మరు. ఈ ఒక్క పోస్ట్కి వచ్చేసరికి మరి సిలబస్ చూడండి ఎలా ఉందో. ఎగ్జామ్ సిలబస్ దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మార్కులకి ఎగ్జామ్ ఉంది ఒక్క పోస్ట్కి. మరి ఇంక ఏ రీతిలో చదవాలా? అందుకే నేను చెప్పేది లాంగ్ ప్రిపరేషన్ తీసుకోండి. వచ్చినటువంటి అవకాశాన్ని ఏ దాన్ని విడిచిపెట్టొద్దండి. ఆర్పిఎఫ్కి ట్రై చేయండి, ఆర్ఆర్బికి ట్రై చేయండి, ఆర్ఆర్బి ఎన్టీపీసీకి ట్రై చేయండి, ఆర్ఆర్బి గ్రూప్ డికి పెట్టుకోండి. ఏపీపీఎస్సి నుంచి పడేది, ఎస్ఎస్సి నుంచి పడేది, ఏదో ఒక జాబ్లో సెట్ అయ్యేటట్లు మీ యొక్క స్ట్రాటజీను మీరు క్రియేట్ చేసుకోండి. ఇక్కడ నేను మిమ్మల్ని భయపెట్టాలని కాదు, కాంపిటీషన్ చూడండి ఎలా ఉందో. కేవలం ఒక్క పోస్టుకు జోన్ ఫోర్ నుంచి ఒకవేళ లక్ష మంది అభ్యర్థులు కనుక అప్లై చేయడానికి ట్రై చేస్తే దాంట్లో ముప్పై వేల మంది అప్లై చేసినట్టు లెక్క, అంతే కదా. లక్ష మందికి కనుక వేస్తే అదే లెక్క ముప్పై వేల మంది ఒక్క పోస్టుకు ఎక్కడి నుంచి తీసేస్తాడు? పద్దెనిమిది నుంచి నలభై ఏడు సంవత్సరాల వరకు కేవలం ఎస్సీ అభ్యర్థులు మాత్రమే అప్లై చేస్తే ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు? సో ఇంకెవరైనా ఉంటే ఇంకా కాంపిటీషన్ గురించి ఇంకా మాట్లాడకూడదు. ఉన్న నోటిఫికేషన్ రద్దు కావాలని ఏది కూడా కోరుకోవద్దండి. కొత్త నోటిఫికేషన్లు తొందరగా రావాలి, ఉన్న నోటిఫికేషన్లు సక్రమంగా జరగాలి.
మీరు చేతిలో ఉన్న టైంను గట్టిగా పెట్టుకొని ప్రిపేర్ కావాలి. మీరు అనుకున్నట్లు ఇంటర్మీడియట్లో, డిగ్రీలో చిట్టీలు పెట్టి పాస్ అయినంత ఈజీ కాదు గవర్నమెంట్ జాబు. మీరు అనుకుని ఉండొచ్చు ఏదైనా ఈ టాపిక్ చదివితే వస్తుంది, ఈ టాపిక్ చదివితే వస్తుంది, ఐదు అయితే అనుకున్నారేమో. అంత లేదు, తోలు తీస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే సామెత, తిక్కది తిరణాలు పోతే తొక్కి చంపినారంట, అట్లుంటుంది. మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్కు కొత్త కనుక అయితే కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు ఉంటుంది ఇది. మిమ్మల్ని మక్క తీసేస్తుంది. మీ చేతిలో ఏం పెట్టదు అది. సంవత్సరాలు సంవత్సరాలు ఓకే బ్యాకప్ తీసుకుని వచ్చి పెడుతుంది, ఎక్కడికి పోలేరు మీరు. కాబట్టి ఈ కాంపిటీషన్ రంగంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే లాంగ్ ప్రిపరేషన్ అనేది ఉండి ఉండాలి. ప్రిపరేషన్ కనుక ఆపేసినారంటే ఇంక అయిపోయింది, మీ లైఫ్ ఖతం. కుదిరితే ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇప్పుడే ఒక ఐడియా అనేది తీసుకోండి, ఒకటి ఒక నిర్ణయం అనేది తీసుకోండి. పోతే గవర్నమెంట్ జాబ్ సైడా లేదంటే ప్రైవేట్ జాబ్ సైడా. గవర్నమెంట్ జాబ్ సైడ్ అంటే ఈ ఉద్యోగమే చేస్తారని మాత్రం అనుకోవద్దు. ఏదో ఒక ఉద్యోగం రావాలంటే దేవుడా అని చెప్పేసి కోరుకోండి. నాకు ఇదే ఉద్యోగం కావాలంటే తెల్లవార్లు కష్టపడండి. ఓకేనా? వీడియో కనుక నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే ప్రతి ఒక్క నిరుద్యోగి చేరేలాగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. కుదిరితే వీడియోని లైక్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి, మీకు ఫ్రీగా మెటీరియల్స్ అన్నీ కూడా లభిస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టాలని కాదు, కేవలం ఎంత కాంపిటీషన్ ఉంది అని తెలియజెప్పాలని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం.